హాయ్ ఫ్రెండ్స్, చాలామంది బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు ఇలా పైకి 2 ఇంచెస్ తీసుకోండి, ఫ్రంట్ పార్ట్ లెంత్ కోసం సరిపోతుంది అంటారు కదా, ఇదైతే కరెక్ట్ కాదండి. అది ఎందుకు కరెక్ట్ కాదు కూడా చూద్దరు. కానీ ఇక్కడ ఎప్పుడు కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి మనం ఇలా షేప్ బెల్ట్ దగ్గర కిందన డాట్ దగ్గర కరెక్ట్గా పట్టుకుని పైన షోల్డర్ మిడిల్కి పట్టుకుని ఇలా పైన ఖర్చు వదిలేసుకొని ఎంత లెంత్ వచ్చిందో మార్క్ చేసుకోవాలి. కిందకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకోవాలి. ఒకవేళ హైట్ అనేది మనకి షేప్ బెల్ట్లో కిందకి దిగిపోతుంది, వాళ్ళ చెస్ట్ అనేది లేదు, షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కేస్తుంది అంటారు కదా, అలాంటప్పుడు మాత్రమే వాళ్ళకి కప్ షేప్ అనేది సరిపోవట్లేదు. అప్పుడు మనము హైట్ అనేది పెంచుకోవాలా తగ్గించుకోవాలా అనేది చూసుకుంటాం. అంతే తప్ప వాళ్ళకి కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంది అని ఆది బ్లౌజ్ ఇచ్చారనుకోండి, దాని నుంచే చూసుకోండి. ఎప్పుడు కూడా ఈ లెంత్ని బట్టే మనకి మొత్తం చెస్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్లౌజ్ చూడండి, మనకి 16 ఇంచులు పొడవు వచ్చింది, అంటే బాగా పెద్ద సైజు. అలాంటప్పుడు హైట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం అదే 2 ఇంచులు తగ్గించేసాం అనుకోండి, మొత్తం మనకి కిందకు వచ్చేసి చెస్ట్ పార్ట్ అంతా కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండదు. అలాంటప్పుడు చూడండి షేప్ బెల్ట్ అనేది ఇలా హైట్ ఎక్కువ వేసుకోవాలి. మనకి 3.5 వరకు వచ్చింది. మనకు నార్మల్గా ఇలా 2 ఇంచెస్ తగ్గించామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా కూడా పాడైపోతుంది. ఎప్పుడు కూడా వాళ్ళ లెంత్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ లెంత్ తీసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది పెంచుకోవాలి ఇలా హైట్ ఉన్నప్పుడు. అంతే తప్ప అందరికీ 2 ఇంచెస్ తగ్గించారంటే ఫిట్టింగ్ అంతా కూడా పాడవుతుంది. అలానే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం డాట్స్ వేసేటప్పుడు 2.5 వేసుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ మనం 2 ఇంచెస్ అనేది 30 లోపు ఉన్న వాళ్ళకి డాట్ వేసుకుంటాం. మెయిన్ డాట్ 30 నుంచి 35 ఉందనుకో 2.5 వేసుకోవాలి. 35 నుంచి 40 అలా ఉందనుకోండి 2.75 కానీ 3 ఇంచులు కానీ వేసుకుంటే డాట్ అనేది సరిపోతుంది. ఇది 36 సైజు. ఇలా చెస్ట్ని బట్టి మనం డాట్ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అదే వచ్చేలాగా మనం కొలుచుకోవాలి పైకి. ఇప్పుడు డాట్ పైకి అనేది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అంటే బాగా మనకి షార్ప్గా కావాలి అంటే 2.75 నుంచి 3 ఇంచుల వరకు పెట్టుకోవాలి. లేదు ఫ్లాట్గా మామూలు రౌండ్గా సరిపోతుంది నార్మల్గా అనుకుంటే 2.25 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి డాట్ వేసుకోవాలి. దీన్ని బట్టే ఫిట్టింగ్ అంతా ఉంటుంది. దీని ఫుల్ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను, ప్లే బటన్ క్లిక్ చేయండి, ఫుల్ వీడియో వస్తుంది. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్నా కూడా షేర్ చేయండి.